అన్నమయ్య జిల్లా తంబలపల్లి నియోజకవర్గం కురబలకోటకు చెందిన బీజేపీ సీనియర్ నాయకుడు వేంపల్లె అష్రఫ్ మదనపల్లిలో ఘన సత్కారం లభించింది. దాదాపు రెండు దశాబ్దాలుగా బీజేపీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న అష్రఫ్కు ఇటీవల ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో World Culture and Environment Protection Commissioner గౌరవ డాక్టరేట్ అందజేశారు. అంతకుముందు అఖిల భారతీయ గోరక్ష మహాసంఘ్ రాష్ట్ర అధ్యక్షునిగా నియామకమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మదనపల్లికి చెందిన పలువురు కూటమి నేతలు, కార్యకర్తలతో పాటు అష్రఫ్ అభిమానులు ఘనంగా సత్కరించి అభిమానాన్ని చాటుకున్నారు.
రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పెద్దలకి, మా పార్టీ నాయకులకు మరియు ఈ వేదికను అలంకరించినటువంటి మిట్స్ కాలేజీ స్టూడెంట్స్ అందరికీ, ముఖ్యంగా నా కోసం వచ్చినటువంటి పెద్దలకి, జనసేన నాయకులు, టీడీపీ నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం వాళ్ళు నాకు సన్మానం చేయడం దేనికోసం అంటే, గో సంరక్షణ, ఆల్ ఇండియా గో సంరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఎన్నికైన దానివల్ల, ఎన్నికైన తర్వాత మళ్ళా వరల్డ్ వరల్డ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుండి నాకు డాక్టరేట్ ఇవ్వడం వల్ల వీళ్ళంతా సంతోషాన్ని వ్యక్తం చేసి నాకు వచ్చిందని సన్మానం చేయడం జరిగింది.
ఇక్కడికి వచ్చిన పెద్దలకు అలాగే నా మిత్రులకు నా నమస్కారం. మా డాడీకి డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ అభిమానాన్ని చాటుకొని మా డాడీకి సన్మానం అనేది చేయడం జరిగింది.
రాష్ట్ర గో సంరక్షణ సంఘం తరఫున మన అష్రఫ్ అన్నకి అధ్యక్షులుగా నియమిస్తూ రాష్ట్ర స్థాయిలో, అలాగే డాక్టరేట్ కూడా వచ్చిన సందర్భంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి డాక్టరేట్లు కాకుండా అన్న ఇలాంటి పదవులు మరెన్నో అలంకరించి మనందరికీ సమాజానికి న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇంకా ఎన్నో
ఫోన్
చెప్పలేదేమే ఇంకా అవన్నీ కప్పితే ఇంకా మనం అటు చూడండి. తీసుకో.